పెత్తందారీ పాలనలో రాష్ట్రం విధ్వంసమైందని జబర్దస్త్ కమీడియన్ హైపర్ ఆది అన్నారు. శుక్రవారం దక్షిణ నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ కు మద్దతుగా నటుడు జబర్దస్త్ కమీడియన్ హైపర్ ఆది దక్షిణ నియోజకవర్గంలో ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ రెడ్డికి విశ్వసనీయత, నైతికత లేదని అన్నారు. ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు వందేళ్ల తర్వాత కూడా మర్చిపోలేని అరాచకాలు సృష్టించారంటూ విరుచుకుపడ్డారు. 13 లక్షల కోట్ల రూపాయలను ప్రజల నెత్తిన గుదిబండలాగా అప్పు చేశారంటూ చమత్కరించారు. మద్యం నిషేధించాకే ఓట్లు అడుగుతామని చెప్పి ఇప్పుడు ఎక్కడా కూడా ఆ విషయం ఎత్తడం లేదని ఎద్దేవా చేశారు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తానంటూ చురకలు పెట్టారంటూ చమత్కారాలు విసిరారు. 2,30,000 ఉద్యోగాలు భర్తీ అంటూ ఎవరికి ఉద్యోగం వచ్చిందంటూ ప్రశ్నిస్తున్నారు. 25 లక్షల ఇల్లులు నిర్మిస్తానని ఉన్న ఇళ్లను కూల్చేస్తున్నారంటూ వివరణ ఇచ్చారు. రాష్ట్ర ప్రజలను మోసం చేశారని ధ్వజమెత్తారు.
ఓటేసి గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాం. మీ అందరూ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ 5 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగిందో మీరు అందరూ చూశారు. ఏం జరిగిందో అభివృద్ధి? ఏమన్నా జరిగిందా? ఏమన్నా జరిగిందా? ఏమన్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు? మాట తప్పను మడమ తిప్పను అన్నారు, అవునా? ప్రత్యేక హోదా వచ్చిందా మనకి? మద్యపాన నిషేధం జరిగిందా? పెన్షన్ 3000 మీకు వెంటనే వేస్తానన్నారు, ఫస్ట్ నుంచి వేశారా? రాజధాని ఏంటి మన ఆంధ్రప్రదేశ్కి? లేదు. మరి మీరే చూడండి ఇంకేం జరిగింది మన అభివృద్ధి. పోనీ మన మంత్రులు ఏం చేశారు? ఏమన్నా చేశారా? పక్కన అనకాపల్లి కోడిగుడ్డు మంత్రి ఏం చేశారు? మన IT minister ఆయన మనకు తెచ్చిన కంపెనీలు ఏంటో తెలుసా? అప్పడాల కంపెనీ, నూడిల్స్ కంపెనీ, మామిడి తాండ్ర కంపెనీ. ఇవి కంపెనీల? బేసిక్గా IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది మనకు తెలిసింది. కానీ ఆయన దృష్టిలో IT అంటే ఐ అంటే ఇంట్లో, టీ అంటే తినడం, పడుకోవడం. ఈ ఆయనకు తెలిసిన IT. అలాంటి వాళ్ళకి ఇంకొకరు ఇంకా ఎవరున్నారు? పోలవరం పనులు పూర్తి చేశారా? పోలవరం ప్రాజెక్టు ఆయన చేసిన ప్రాజెక్టులు ఏంటి? సుకన్య ఇంటికి దారేది అని ఒక ప్రాజెక్టు, సృజన సృజన నువ్వు వస్తే ఇక భజన అదొక ప్రాజెక్టు. ఇంకా ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి మన దగ్గర? ఇలా ఇంకొక మంత్రి ఉన్నారు, ఆయన ఏం చేస్తారు? గంట అరగంట. ఇవన్నీ మన ప్రాజెక్టులు అనమాట. ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి. ఇంకో మంత్రి ఉంటారు, ఆయన చెప్పింది అర్థం చేసుకోవడానికి 5 ఏళ్ళు అయిపోయింది మనకి. ఇంకా అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కరు కూడా ఎక్కడా కూడా అభివృద్ధి అనేది జరగలేదు, ఓన్లీ అవినీతి మాత్రమే జరిగింది. కాబట్టి మీరు ఇవన్నీ గమనించి ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని గెలిపించాలి. అలాగే కూటమి చంద్రబాబు నాయుడు గారు, మన మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు బలపరిచిన ప్రతి వ్యక్తిని గెలిపిస్తే మనకి మన రాష్ట్రానికి మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ ఈ మధ్య వినే ఉంటారు.